Hi everyone, this is Prasad. So Telangana రాష్ట్రంలో ఉపాధ్యాయ వృత్తిలో చేరాలనుకుంటున్న వారికి మరొక అవకాశం తొందరలో వచ్చే అవకాశం ఉంది. సో గతంలో గురుకుల నోటిఫికేషన్, DSC నోటిఫికేషన్ అని చెప్పేసి మనము చాలా వీడియోస్ చేసుకున్నాం, చాలాసార్లు వాటి గురించి మాట్లాడాం. సో ఇప్పుడు మళ్ళీ ఈ ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకుంటున్న వారి కోసం ప్రభుత్వం మరొక అవకాశం కల్పించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో దానికి సంబంధించినటువంటి రెగ్యులర్గా మనం ప్రకటనలు అయితే వింటున్నాం. సో ఈరోజు కూడా మన తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు సో రానున్న రోజుల్లో 6,000 ఉద్యోగాలతో మరొక DSC వేయబోతున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. సో ఇది ఆల్రెడీ చెప్పిన విషయమే. అండ్ మేనిఫెస్టోలో కూడా డిసెంబర్లో ఇంకో DSC notification సంబంధించిన ప్రస్తావన ఉంటుందని వాళ్ళు ఆల్రెడీ మేనిఫెస్టోలో మెన్షన్ చేశారు. సో ఇప్పుడు పోస్టుల సంగతి మనం చూసుకుంటే DSC వేయడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎన్ని పోస్టులు వస్తాయి, అదేవిధంగా గురుకుల నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి, ఆ గతంలో వచ్చిన నోటిఫికేషన్లో బ్యాక్లాగ్ పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ అవకాశం ఉందా, వేకెన్సీస్ ఉన్నాయా లేదా, సో ఇలాంటి అన్ని అంశాల గురించి వీడియోలో నాకున్నటువంటి అంశాన్ని నేను వివరించడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ DSCలో కనుక చూసుకుంటే మనకు గతంలో గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ కన్నా పోస్టులు పెంచి ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. వాటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే పూర్తి చేసేసింది. సో వాళ్ళ పోస్టింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మరి అక్కడ ఇంకేమైనా పోస్టులు ఇప్పుడు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేయడానికి ఖాళీలు ఉన్నాయా లేదా అని చూస్తే ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, గతంలో ఏవైతే ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఉన్న వేకెన్సీస్ని అయితే వీటికి యాడ్ చేయలేదు. సో ఇప్పుడు ఆ ప్రమోషన్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు DSCలో ఇంకొద్దిమంది జనరల్ జైలుకి వెళ్ళిపోయే వారు ఉన్నారు. ఈ ఎస్జిటి నుంచి జనరల్ జైలు కానీ లేదా ఎస్జిటి నుంచి ఇంకా ఇతరత్ర పోస్టులకు వచ్చిన వాళ్ళు సో ఈ పోస్ట్ను వదులుకొని ఆ పోస్ట్కి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇది గురుకులాలు అయితే ఇంకెక్కువ జరిగింది. గురుకులాలు టీజీటీ, పీజీటీలకు వచ్చిన వాళ్ళు, గురుకుల జైలుకి వచ్చిన వాళ్ళు కూడా జనరల్ జైలుగా చాలామంది వెళ్ళారు. సో నేను పనిచేస్తున్న స్కూల్లో కూడా ఒక టీజీటీ సార్కి జనరల్ జైలు వచ్చింది, ఒక టీజీటీ సార్కి స్కూల్ అసిస్టెంట్ వచ్చింది, ఇంకో జైలుకి జనరల్ జైలు వచ్చింది. ఇలా నేను పనిచేస్తున్న స్కూల్లోనే రెగ్యులర్ టీచర్స్కి ముగ్గురికి, ఇతరత్ర ఒకరికి DSCలో ఇంకిద్దరికి జనరల్ జైలుగా పోస్ట్ అయితే రావడం జరిగింది. వాళ్ళు దీంట్లో నుంచి వదిలి ఆ పోస్ట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీంట్లో వేకెన్సీస్ అయితే పెరుగుతాయి. సో ప్రభుత్వం రానున్న రోజుల్లో గురుకులాల్లో ఇంకా పటిష్టం చేయాలి, గురుకులాల యొక్క నోటిఫికేషన్స్ ఇచ్చి దాంట్లో స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశం కనుక ఆ దిశగా ఆలోచిస్తే గురుకులాల్లో కూడా ఇంకొక నోటిఫికేషన్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం ఆ పాత బ్యాక్లాగ్ సంబంధించినటువంటి వాటి మీద ఇంకా ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. సో దానికి సంబంధించింది అది ప్రాసెస్ అయితే నడుస్తుంది. రెగ్యులర్గా మనం దాని గురించి అడిగినా దాని గురించి పెద్దగా అయితే అప్డేట్లు రావట్లేదు. నెక్స్ట్ ఈ DSC గురించి అయితే ప్రభుత్వం స్పష్టంగా మేము నోటిఫికేషన్ వేస్తామనే ఉద్దేశంతోనే ఇప్పుడు అభ్యర్థుల నుంచి ఇంకో DSC కోసం ఫ్రీక్వెంట్గా ఏవైతే క్వశ్చన్స్ అయితే రావట్లేదు. లైక్ చాలా రోజుల నుంచి మాకు DSC లేదు, ఇంకో DSC ఖచ్చితంగా వెయ్యాలి వెయ్యాలి అని చెప్పేసి అభ్యర్థుల నుంచి వస్తున్న డిమాండ్ కన్నా ప్రభుత్వమే మేము విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తాం, ఇంకో DSC వేస్తామని చెప్పేసి ప్రభుత్వం సైడ్ నుంచే ఫ్రీక్వెంట్గా ప్రకటనలు అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ అడిగినప్పుడు ఫ్రీక్వెంట్గా అభ్యర్థుల నుంచి అడిగిన తర్వాత నోటిఫికేషన్ వేసిన దానికి ప్రభుత్వం సైడ్ నుంచి మేము వేయబోతున్నాం అని చెప్పిన దానికి రెండింటికి డిఫరెన్స్ చాలా ఉంటుంది. సో ప్రభుత్వం సైడ్ నుంచి పాజిటివ్గా మేము నిరుద్యోగాలకు ఫేవర్గా ఉండే గవర్నమెంట్ అని చెప్పేసి చెప్పడానికి వాళ్ళు ఈ నోటిఫికేషన్లు వేయడానికి ముందు వస్తున్నారు. అండ్ వాళ్ళు చెప్పినటువంటి 2 లక్షల ఉద్యోగాల్లో భాగంగా ఎక్కువ శాతము ఉపాధ్యాయ రంగం సంబంధించినటువంటి పోస్టులే ఉన్నాయి. ఇంకా యూనివర్సిటీకి సంబంధించిన పోస్టులు ఉన్నాయి, డిఎల్ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు స్కూళ్ళలో ఏవైతే ప్రమోషన్స్ తర్వాత అండ్ ఈ లాస్ట్ 1 ఇయర్ నుంచి రిటైర్మెంట్లు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. సో ఈ రిటైర్మెంట్లు అన్నిటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ని కూడా టోటల్ క్యాలిక్యులేట్ చేసి మోర్ దెన్ 6,000 పోస్టులతోని DSC రావడానికి అవకాశం ఉంది. అండ్ ఇక్కడ ఈసారి చూసుకుంటే మొన్న నోటిఫికేషన్లో 10,000 పోస్టులు ఉన్నప్పటికీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఈ జిల్లాల విభజన జరిగిన తర్వాత 33, ఇప్పుడు పాత ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సబ్జెక్టులో 5 నుంచి 10 వరకే ఉన్నాయి. ఒకవేళ ఉమ్మడి జిల్లాలుగా చూసుకుంటే ఒక్కొక్క జిల్లా 3 జిల్లాలు 4 జిల్లాలుగా విభజించారు కాబట్టి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఉమ్మడి జిల్లా పరంగా చూసుకుంటే 30 నుంచి 40 పోస్టులు, అంటే భారీగానే స్కూల్ అసిస్టెంట్ ఉండేవి. కానీ జిల్లాల వారీగా విభజించడం, రోస్టర్స్ వారీగా విభజించడం వల్ల ఓపెన్లో పోస్టులు తగ్గిపోవడం వల్ల కేటగిరీలో పోస్టులు కూడా మనకు ఎక్కువ కనిపించలేదు. అదే ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకుంటే ఈ పోస్టులు భారీగానే ఉండేది. అన్ఫార్చునేట్లీ మనకు జిల్లాల విభజన జరిగింది కాబట్టి పోస్టులు మనకు తక్కువగానే కనిపించాయి. సో ఈసారి కొన్ని ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్లు మొన్న తక్కువ పోస్టులు ఇచ్చారు. సో ఈసారి ఆ స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి పోస్టులు అయితే ఎక్కువగా ఉండే విధంగా చూసే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న ప్రమోషన్లలో ఇది స్కూల్ అసిస్టెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు హెచ్ఎంగా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు, లేదా స్కూల్ అసిస్టెంట్ నుంచి జనరల్ జైలుగా వెళ్ళిన వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్గా రిటైర్ అయిన వాళ్ళు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. రీసెంట్గా స్కూల్ అసిస్టెంట్గా రిటైర్ అయిన వాళ్ళవి, మొన్న స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎంలుగా ప్రమోషన్ వచ్చిన వాళ్ళవి, అండ్ స్కూల్ అసిస్టెంట్ నుంచి వేరే ఇతరత్ర పోస్టులకి ప్రమోషన్, మన ఇతరత్ర పోస్టులకి కొత్త జాబుల వల్ల వెళ్ళిపోయిన వాళ్ళు. నాకు ఇంతకుముందు తెలిసిన ఫ్రెండ్ స్కూల్ అసిస్టెంట్ నుంచి తను ఇప్పుడు జనరల్ జైలుగా సెలెక్ట్ అయ్యాడు. సో అలాంటి వాళ్ళు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక ఇంకా పోస్టులు అయితే పెరిగే అవకాశం ఉంది. స్కూల్ అసిస్టెంట్లో మంచి నెంబరే ఉండే అవకాశం ఉంది. ఎస్జిటీలు కూడా చాలామందికి ఎస్జిటీలు నుంచి ఇంకా మిగతావి హాస్టల్ వార్డెన్కి సంబంధించింది కానీ, కొంతమంది ఎస్జిటి నుంచి జనరల్ జైలు కానీ ఇలా వెళ్ళారు. అండ్ ఎస్జిటి నుంచి ప్రమోషన్ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ ఏరియాలన్నీ కౌంట్ చేసుకుంటే ప్రభుత్వం ఒక గుడ్ నెంబర్, వాళ్ళే అఫీషియల్గా 6,000 అని చెప్తున్నారు. సో అంతకన్నా ఎక్కువ పోస్టులు కూడా రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. వీటికి పోస్టులు మొత్తం నోటిఫై అయ్యి జిల్లాల వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఒక ఫైల్ ప్రభుత్వం దగ్గరికి వెళ్తే వాళ్ళ ప్రియారిటీ తగ్గట్టు ప్రభుత్వానికి వాళ్ళ యొక్క ఆర్థిక సోర్సెస్ అవైలబిలిటీని బట్టి చూసుకొని వాళ్ళ నోటిఫికేషన్ అయితే మనకు రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ టెట్ నోటిఫికేషన్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఈ టెట్ నోటిఫికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. ఆఫ్టర్ టెట్ కంప్లీషన్ అయిపోయిన తర్వాత మనకు DSC notification అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి ఈ DSC notification ఫిబ్రవరి తర్వాత ఎప్పుడైనా రావచ్చు. అంటే ఫిబ్రవరి కన్నా ముందే నోటిఫికేషన్ వచ్చి మనకు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం జనవరిలో అయితే టెట్ ఉంది. సో టెట్ కన్నా ముందు, టెట్ అంటే ఎగ్జామ్ అయిపోకముందే DSC notification అయితే ఇవ్వడు. సో ప్రస్తుతం పోస్టులు ఖాళీలు ఎప్పటివరకు ఎన్ని ఖాళీలు అవుతాయి అనుకుంటే వాళ్ళు ఈ year end, like academic year end April వరకు కాబోతున్న ఖాళీలను కూడా కౌంట్ చేసుకొని సమ్మర్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కంప్లీట్ చేసి న్యూ అకాడమిక్ ఇయర్ వరకు స్కూళ్ళకి టీచర్లను పంపించడానికి అవకాశం అయితే చాలా వరకు ఉంది. ఎందుకంటే ఈ ఇయర్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన టైంకి అండ్ దసరా వరకు ఆల్మోస్ట్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసారు. అంటే ప్రభుత్వము చెయ్యాలి, ప్రభుత్వము వాళ్ళు వాళ్ళ ఏదైతే వాళ్ళు చేద్దాం అనుకున్న యాక్షన్ ప్లాన్లో కనుక teaching department, teaching teachers and employment కల్పించాలనుకునే ఉద్దేశం కనుక ఉంటే ఖచ్చితంగా రిక్రూట్మెంట్ని 2-3 మంత్స్లోనే కంప్లీట్ చేసిన. అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఫైనల్ డిక్లేర్ చేసిన మార్చ్, ఏప్రిల్, మే వరకు ఎగ్జామ్ కండక్ట్ చేసి జూన్లో రిజల్ట్స్ ఇచ్చి మనకు జూన్ నుంచి స్కూల్ పంపించడానికి కూడా మ్యాక్సిమం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా జరిగింది మనం ఇప్పుడు గతంలో ఇప్పుడు అప్పుడు అని చూసుకోకుండా మొన్న రిక్రూట్మెంటే మనం చూసుకుంటే ఆగస్టులో ఎగ్జామ్స్ రాసేసి ఆగస్టు 5th వరకు ఎగ్జామ్స్ జరిగినాయి. సెప్టెంబర్, అక్టోబర్లో వాళ్ళందరూ స్కూల్లో ఉన్నారు. ప్రభుత్వాల సైడ్ నుంచి స్పీడ్గా ఒక రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేయాలనుకుంటే ఎంత స్పీడ్గా కంప్లీట్ చేయగలరో మనం చూసాం. గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్, గురుకుల పోస్టింగ్ సమ్ టైంలో కానీ, ఈసారి DSC some టైంలో కానీ ఖచ్చితంగా అయితే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది ఇప్పటి నుంచి చదవడం స్టార్ట్ చేద్దాంలే, నోటిఫికేషన్ వచ్చినాక చదవడం స్టార్ట్ చేద్దాంలే, 2 నెలలు 3 నెలలు టైం ఉంటుంది కదా అని చెప్పేసి ఒక డిఫరెంట్ ధోరణిలో ఆలోచిస్తున్నారు. మీరు కనుక ప్రిపరేషన్ ఆల్రెడీ మొన్నటి వరకు చేసి ఎగ్జామ్లో సరిగ్గా రిజల్ట్లో నెగిటివ్ వచ్చి తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుదామని మధ్యలో గ్యాప్ ఇస్తే మాత్రం నష్టపోయేది మీరే. కంటిన్యూగా చదివే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మనము ఇతరత్ర సమస్యల వల్ల రెగ్యులర్గా చదవలేక ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదవడం వల్ల వెనకబడుతున్నాం. సో ఈ సమస్యను నేను చాలా సంవత్సరాలు ఫేస్ చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో నేను మిగతా వాళ్ళకి మీకు చెప్పదలుచుకున్నాను. మీరు ఏ పని చేసినా సరే ప్రిపరేషన్ అయితే ఆపకండి, ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూనే ఉండండి. నోటిఫికేషన్ అయితే తొందరలో రాబోతుంది. సో రాబోయే నోటిఫికేషన్లో ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ టీచర్గా చూడాలనుకుంటున్నాను. All the best.